నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు ఆకుకూర పప్పు అండి. ఆకుకూరతో పాటు చింతాకు వేసామండి. చింత చిగురు ఈ కాలంలోనే వస్తుందండి. ఓన్లీ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. సీజన్లోనే చింతాకుని మనం బాగా వాడుకోవాలండి. అది ఎండబెట్టి ఉంచుకున్నా కూడా బాగుంటుంది చింత చిగురు. పప్పు తీసుకున్నాను. పప్పు ఒక అర్ధగంట నానబెట్టానండి. ఇలా కుక్కర్లో పెట్టుకుంటున్నాను. పప్పుతో పాటు ఆకుకూర కూడా వేసాను. సిరికూర ఆకు అంటాం ఇది. ఆకుకూర కొద్దిగా ఎండుమిర్చి వేస్తానండి నేను ఈ విధంగా పప్పు కూరలకన్నిటికీ. అది టేస్టు బాగుంటుంది. ఇది చింతాకండి. ఇది తీసి అలా కుక్కర్లో పెడితే పప్పు ఉడికేటప్పటికి ఇవి ఉడికిపోతాయండి. చూడండి, చింతాకు ఉడికింది, పప్పు ఆకుకూర కూడా బాగా మెత్తగా ఉడికింది. దీన్ని ఇంకొక పాత్రలోకి తీసుకుని బాగా గుత్తెత్తుకుని ఎనుపుకోవాలండి. బాగా మెత్తగా ఉడికిపోయింది. గరిటతో అయినా తిప్పుకోవచ్చు, కానీ ఆకు కొంచెం మెతకదు కాబట్టి మనం గుత్తితో బాగా ఎనుపుకోవాలి. దీనికి కాంబినేషను రాగి సంగటి. పప్పు ఆకుకూరకి రాగి సంగటి టేస్టు అద్దరిపోతుంది. ఈ విధంగా పాత్రలోకి తీసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేయాలి. దీనిలో టమాటా కానీ చింతపండు కానీ వేయాల్సిన అవసరము లేదు, ఎందుకంటే ఈ చింత చిగురే పుల్లగా ఉంటుంది. ఇది బాగా అలా గుత్తితో ఎనిపి పెట్టుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా పులగూరకి నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేయాల్సిన అవసరము లేదు. ఒక స్పూను ఆవాలు. ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర, మన ఇష్టమండి. ఆవాలు జీలకర్ర ఇంకా కొంచెమైనా వేసుకోవచ్చు. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ సమ్మర్లో ఇలా సంగటి చేసుకుంటే మంచిదండి. రాగి ముద్ద అంటారు మా రాయలసీమ సైడు, సంగటి అంటాము, రాగి సంగటి.
రాగులు హెల్త్కి చాలా మంచిది, కాల్షియము అన్నీ ఉంటాయి కాబట్టి అంబిలు కానీ రాగి ముద్ద కానీ ఇలా తింటే మనకి స్ట్రెంగ్త్ కూడా బాగా వస్తుంది. చిన్నపిల్లలకైనా కూడా తినిపిస్తామండి. చిన్నపిల్లలకి రాగి ముద్దలో పెరుగు పోసి తినిపిస్తాం. చూడండి, రాగి సంగటి చేసేది చాలా లేట్ ప్రాసెస్ అనుకుంటారు, చాలా ఈజీ అండి. ఒక గ్లాసు కుక్కర్లో ఇలా రైస్ కడిగి పెట్టేసామనుకోండి, అది ఒక 3 విజిల్స్కి ఉడికిపోతుంది. ఈ పప్పు పోపు పెట్టుకున్నాం కదా, ఇది బాగా ఉడికింది. దీన్ని తీసి ఒక బౌల్లోకి ఇలా పెట్టుకోవాలి. రైసు ఉడికిపోయింది కదా, ఆ లోపల మనము ఒక గ్లాసు 1.5 గ్లాసు వాటర్ వేసిందని ఇంకొక పాత్రలో స్టవ్ మీద వేడి చేసుకోవాలి. ఇది కొంచెం వేడవుతానే మనము ఆ రైస్ని తీసి కొద్దిగా వేసుకోవాలండి. సో ఈజీ ప్రాసెస్ అండి రాగి సంగటి చేయడానికి. మనం సపరేట్గా దానికి పెట్టాల్సిన అవసరము లేదు. మన అన్నం పెట్టుకుని కూడా మనం కొద్దిగా ఇలా రాగి ముద్ద చేసుకోవచ్చు. చూడండి, ఇలా 2 గరిట్లు వేసి దానిలో మనము రాగి పిండి వేసుకోవాలి. వేడి వాటర్ కాబట్టి సరిపోతుందండి. ఆల్రెడీ అన్నం కూడా ఉడికిపోయింది. ఇలాగ 2 స్పూన్స్ మనకు కావాల్సినట్లు వేసుకోవచ్చండి. మనం రాగి పిండి ఇంకా ఎక్కువగా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ సిమ్లోనే పెట్టి ఉడకనివ్వాలండి. 5 మినిట్స్ అయిన తర్వాత ఇలా గుత్తితోనే మనము ఇలా కలపెట్టామనుకో, సంగటి రెడీ. సో ఈజీ ప్రాసెస్, మీరు కూడా ఇలా చేయండి. అది ఒక పాత్రలోకి ఈ విధంగా వేసి తిప్పామంటే ముద్ద నీట్గా బాగా వస్తుందండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ముద్ద చేసుకోవాలంటే ఆ పాత్రని కొద్దిగా నీళ్ళు వేసి తడుపుకోవాలి, లేదంటే గిన్నెకి అంటుకుంటుంది అది. చూడండి, రాగి ముద్ద కూరాకు.